హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి twenty eight inches blouse cutting అనేది చూపిస్తున్నాండి. చాలా ఈజీగా మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఫస్ట్గా వచ్చేసి నేను ఆది బ్లౌజ్తోనే చూపిస్తున్నా. ఆది బ్లౌజ్ కరెక్ట్ మెజర్మెంట్స్ ఉన్నవి తీసుకోండి, అప్పుడే మనకు కరెక్ట్ కటింగ్ అనేది వస్తుంది. అలాగే కొలతలు కూడా కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఇది ఎన్ని ఇంచెస్ ఉన్నది అనేది ఫస్ట్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉందో లేదో చూద్దాం ఒకసారి. కరెక్ట్ ఇలా పట్టాలి. ఎప్పుడు కూడా మనం ఉక్స్ పట్టి సైడ్ నుంచే తీసుకోవాలా. ఇట్లా తీసుకున్నాక తర్వాత ఫస్ట్ ఇక్కడ కరెక్ట్గా తీసుకున్నాం కదా, ఈ కాజాపట్టిని ఎప్పుడు కూడా మలిపేసేయాలి. ఇలా చూడండి, ఎగ్జాక్ట్గా మనకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో మనకు నాలుగో వంతు భాగం ఎంత వస్తుందో చూద్దాం. ఇలా తీసుకోవాలి మనం చుట్టుకొలత ఎప్పుడు కూడా ఇలా తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. చూడండి, సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఈ సెవెన్ ఇంచెస్ అలాగే పొడవు అనేది ఎక్కడ తీసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. మనం సెవెన్ ఇంచెస్ మర్చిపోకుండా ఉండడం కోసం ఇక్కడ వేద్దాం. మళ్ళీ పొడవు ఎంత వచ్చిందో చూద్దాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ కాబట్టి మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ తీసుకోవాలన్నట్టు. ఈ బ్యాక్ సైడ్ పొడవు వచ్చేసి మనకు మెజర్మెంట్ ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. మనం ఎలా అయినా తీసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ నుంచి కూడా మనకు ఫైవ్ ఇంచెస్ మొత్తం మనకి ఎంత వచ్చిందంటే ఇప్పుడు పదమూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ చూడండి, పదమూడు ఇంచులు వచ్చింది. దీంతో ఒకసారి కొలుద్దాం, కరెక్ట్గా వస్తే ఇక్కడ నుంచే తీసుకుందాం మనము. కరెక్ట్గా మనకు పదమూడు ఇంచులే వచ్చిందండి. ఇది కూడా మనకు పదమూడు ఇంచులే వచ్చింది. ఇక్కడ నుంచే మీకు అర్థమవుతుంది కాబట్టి నేను ఇక్కడ నుంచే చెప్తాను చూడండి. పదమూడు ఇంచులు వచ్చింది. ఈ పదమూడు ఇంచులు అనేది ఎక్కడ సైడ్ తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. పదమూడు ఇంచులు కూడా ఎప్పుడు కూడా మనం ఇక్కడ పొడవు అన్నట్టు, ఇది బ్లౌజ్ పొడవు. ఇక్కడ ఇది క్లోజ్గా ఉంది, ఇది మొత్తం కూడా మనకు క్లోజ్గా ఉంది. ఓపెన్స్ అనేటివి ఇక్కడ సైడ్ ఉండాలి, ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. ఇలా వేసుకున్నాక తర్వాత కరెక్ట్గా వేసుకోండి, పేపర్ అయినా క్లాత్ అయినా ఇలా హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి. ఇలా ఇలా కరెక్ట్గా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ పొడవు అనేది తీసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ పొడవు అనేది ఇలా పదమూడు ఇంచులు వచ్చింది. ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలంటే ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఇట్లా ఈ కింద సైడ్ అనేది మనం హెచ్చు తగ్గులు మార్కింగ్ అనేది చేసుకోవాలి. కొన్ని కొన్ని క్లాతులు హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి కాబట్టి ఇవి కటింగ్ చేసేసేయాలి. ఇలా రాంగ్ మార్క్ వేసాను. మరొక హాఫ్ ఇంచు, నేను హాఫ్ ఇంచు తీసుకోవట్లేదు, పాదమందం తీసుకుంటున్నాను. ఎందుకంటే కుట్టు కోసం మనం పాదమందమే యూజ్ చేస్తాం కాబట్టి. ఇది నెక్స్ట్ ఏమో కుట్టు కోసం, ఫస్ట్ ఏమో కటింగ్ కోసం. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనకు పదమూడు ఇంచులు వచ్చింది కదా పొడవు. పొడవు అనేది ఇక్కడ సైడ్ తీసుకోవాలి, పదమూడు ఇంచులు ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఇలా పదమూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా కోసం పాదం మందం పైకి తీసుకోవాలి. ఓకేనండి, కుట్టు కోసం.
కొంచెం ఇది మనం ఇలా మార్కింగ్ అనేది వేసేద్దాము. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా చుట్టుకొలత కొలిచినప్పుడు, ఇదేమో ఇక్కడ కింద సైడ్ భాగం తీసుకోవాలన్నట్టు. చూడండి ఇక్కడ మనకు సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేద్దాం ఇక్కడ. ఓకేనండి. మరొక వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం. డాట్స్ అంటే తెలుసు కదా మీకు, ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ చూడండి రెండు డాట్స్లు ఉన్నాయి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కలిపితే వన్ ఇంచ్. ఇక్కడ సైడ్ జెంటింగ్స్ కోసం ఎంత తీసుకుందామంటే ఇక్కడ ఎంత ఉంటే అంతైనా తీసుకోవచ్చు, లేకపోతే ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు. రెండు ఇంచులు ఉంది, రెండు ఇంచులకి ఎక్కువగా అయిపోతుంది. మళ్ళీ మనకి ఇక్కడ షేప్ పట్టీలు రావాలి కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచే తీసుకుంటున్నాను. ఇక్కడ మీ క్లాత్ ఎక్కువ ఉంటే రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు ఇక్కడ. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ ఇలా మిడిల్లో చూసుకొని బ్యాక్ నెక్ కరెక్ట్గా ఇలా చూసుకొని ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ మనకు చంక భాగం కుట్టు అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచు, దీనికి స్ట్రేట్గా ఇట్లా ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం. మళ్ళీ మనకు షోల్డర్ నెక్ ఎంత వచ్చిందో చూద్దాం ఇప్పుడు. షోల్డరు నెక్ ఎంత వచ్చింది అని అంటే ఇక్కడ వరకు ఇది మొత్తం ఇట్లా పట్టేసి తీసుకోండి. త్రీ ఇంచెస్ వచ్చింది షోల్డర్, అంటే ఇప్పుడు మనం ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి మొత్తం. ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా మనం ఇప్పుడు ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి ఇక్కడ వరకు. ఇంకొంచెం పెద్దగా వేద్దాం ఇలా. ఇందులో మనకు షోల్డర్ ఎంత వచ్చింది, త్రీ ఇంచెస్ వచ్చింది. త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ తీసుకుందాం. ఓకేనండి. కుట్టుతో సహా బట్టి త్రీ ఇంచెస్ వచ్చింది అన్నట్టు. ఓకేనా, కుట్టుతో సహా. ఇక్కడ ఎంత వచ్చింది మనకు, టూ ఇంచెస్ వచ్చింది. మళ్ళీ కింద సైడ్ ఎంత పెట్టాలి అని అంటే ఇక్కడ టూ ఇంచెస్ వచ్చింది కదా, టూ అండ్ హాఫ్ పెడుతున్నాను కింద సైడ్. నెక్ అనేది డీప్ కరెక్ట్గా రావడం కోసం రెండున్నర తీసుకుంటున్నాను ఇట్లా. మళ్ళీ మీకు చంక భాగం దగ్గర కూడా డౌట్ అనేది ఉంటుంది కాబట్టి నేను చూపిస్తాను చూడండి. చూడండి కరెక్ట్గా మనకు సిక్స్ వచ్చింది, అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఏమో పైకి, మొత్తం సిక్స్ కింద సైడ్ చూస్తేనేమో సిక్స్ ఉంటుంది అన్నట్టు. ఓకేనండి. అందుకే అది బ్లౌజ్ కరెక్ట్ మెజర్మెంట్స్ ఉన్నవి తీసుకుంటే మనకి ఇలా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా ఇది కూడా సేమ్ ఇలా మార్కింగ్ కరెక్ట్గా వేసుకోండి. మార్క్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్కేల్ కంపల్సరీగా వాడితేనే మీకు హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడనేమో వన్ ఇంచు, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం వన్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా. ఓకేనా? మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలా. నేను ఇక్కడ మీకు కొంచెం క్లారిటీగా చెప్తా చూడండి. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ తీసుకోవాలా. కొంచెం ఇటు సైడ్ నుంచి తీసుకుంటున్నాను ఇట్లా ఇలా. ఇది హాఫ్ ఇంచ్ కదా. ఒకవేళ మీకు ఇది రౌండ్ నె రౌండ్ నెక్ గల్లా కావాలంటే హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. స్టార్ నెక్ గల్లా కూడా చూపిస్తే ఇప్పుడు చూడండి, ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పొడవు అనేది ఉందా, ఈ పొడవు నుంచి ఇక్కడ వరకు టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. మరొక పాదమందం జస్ట్ ఇంత పాదమందం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ స్టార్ నెక్ గల్లా స్టిచ్ చేయాలి అని అనుకుంటే ఇట్లా వేయండి ఒకసారి. ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కలిపినాం కదా, ఇక్కడ ఇలా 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 కట్ చేసినాం అనుకోండి మనకు స్టార్ నెక్ గల్లా వస్తుంది. మాకు స్టార్ నెక్ గల్లా అవసరం లేదండి, రౌండ్ నెక్ గల్లా కావాలి అని అంటే ఇలా రౌండ్ కట్ చేసుకోండి. ఓకేనండి. ఇలా కొంచెం ఇటుగా వస్తే ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా మళ్ళీ ఇట్లా కట్ చేసారు అనుకోండి స్టార్ నెక్ వస్తుంది. జస్ట్ ఇక్కడ ఇట్లా కట్ చేశారనుకోండి రౌండ్ నెక్ గల్లా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ డాట్స్ కోసం ఆల్రెడీ చంకటౌన్ అనేది తీసుకున్నాం కదండి, మనము మళ్ళీ కొలవాల్సిన అవసరం అనేది లేదు. ఆల్రెడీ కొలిసి చూపించాను నేను మీకు మళ్ళీ ఆది బ్లౌజ్తో కూడా. దీని నుంచి ఇలా కలిపేసేయండి మార్కింగ్. ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర కొంచెం మనకి ఇలా క్రాస్గా అనేది ఉంటుంది. ఓకేనండి. ఇలా మళ్ళీ అలాగే మనకి ఇక్కడ బ్యాక్ డాట్స్ అనేటివి ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకోండి. మిడిల్లో చూసుకొని ఇలా పొడవు వచ్చేసి మనము త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు ఇలా. ఓకేనండి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ తీసుకోవాలా, ఇక్కడనేమో మనము వన్ ఇంచ్ తీసుకోవాలా. ఇప్పుడు ఎలా ఉందో కట్ చేద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే చూడండి, నేను కింద సైడ్ భాగం కట్ చేసేసేయమని చెప్పాను. స్ట్రేట్గా మనకు కరెక్ట్గా రావాలి కాబట్టి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా నెమ్మదిగా కట్ చేయండి. నేను మాత్రం ఇప్పుడు నేను మీకు రౌండ్ నెక్ గల్లనే కట్ చేసి చూపిస్తున్నాను. స్టార్ నెక్ గల్లా కట్ చేసి చూపించడానికి అయితే మీరు కామెంట్ చేసి చెప్పండి, అప్పుడు నేను అది కూడా వీడియో మళ్ళీ మీకు క్లారిటీగా అర్థం అవ్వడం కోసం చేస్తాను అన్నట్టు.
ఇలా ఇలా కట్ చేసుకున్నాక తర్వాత కూడా మనం ఇక్కడ మనం ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, మనకు బ్యాక్ సైడ్ లేసినట్టుగా రాకుండా ఉండడం కోసము ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఈ ఫస్ట్ డాట్ నుండి జస్ట్ ఇలా కొంచెం క్రాస్గా ఇలా ఇలా వేసి ఇక్కడ కట్ చేసేసేయండి. ఇలా ఇక్కడ కూడా మనం మళ్ళీ కొంచెం జస్ట్ ఒక పాదం మందం ఇలా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా, మనకైతే ఇది బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ రేపు వస్తుంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ షేప్ పట్టీలు అయితే రేపటి వీడియోలో వస్తుంది అన్నట్టు. మీకు స్టార్ నెక్ కల్లా కట్ చేసి చూపించ చూపించండి, మళ్ళీ కొలతలతో చెప్పండి అని అంటే మళ్ళీ కామెంట్ చేసి చెప్పండి. అలాగే thank you for watching అండి.